చెప్తున్నది ఏంటంటే ఇక్కడ ఆ పిల్లలు కూడా చాలా చిన్న వయసు వాళ్ళు, మైనారిటీ కూడా తీరని వాళ్ళు, వాళ్ళంతా కూడా సరదాగా రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చాడు, సీఎం గారు వచ్చారు కాబట్టి చూడడానికి వెళ్దాం అనే సరదాలో వెళ్ళిన నేపథ్యమే చెప్తున్నారు తప్ప ఆ పిల్లలు రాయిబెట్టి కొట్టుంటారంటారా?
ఎందుకు కొడతామండి మేము? చూస్తానికి వస్తాం కానీ రాళ్ళు రప్పలు తీసుకొని వస్తామా మేము? ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు చూస్తాం కానీ ఆ పని చేయాలన్న అంత అవసరం ఏంటి? చెయ్యి
అంటే అంటే రోజువారీ వీళ్ళకి వెనకమాల ఎవరు ఉండరులే, ఎవరు అడగరులే గట్టిగా అనే నేపథ్యమా, లేకపోతే ఏమనుకోవాలి? ఇది
ఏం కాదండి, పిల్లలు పసి అంతంత చిన్న చిన్నోళ్ళు.
అన్యాయం, చిన్న చిన్న పిల్లలు. అమ్మ ఇప్పుడు తీసుకెళ్ళిన వాళ్ళు
ఆ పిల్లోడైతే అలా కాదండి, అలాంటోడు కాదు.
అలాంటి వాడు కాదు. ఎందుకని అంత గట్టిగా చెప్పగలుగుతున్నారు?
మా కాలనీ వాళ్ళే, మా మా తరపున వాళ్ళేగా, మేము చెప్పలేమా మాత్రం. ఇటే తిరుగుతూ ఉంటాడు వాడు, చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నారు.
సో అంటే రాష్ట్ర ముఖ్యమంత్రిని రాయిబెట్టి కొట్టాలనే ఆలోచన చేస్తారంటారా?
వాళ్ళకి ఏముండిద్దండి వాళ్ళ మీద కచ్చ.
పైగా అంతమంది పోలీసులు ఉంటారు, వాళ్ళకి సెక్యూరిటీ ఉంటుంది,
బాడీ గార్డ్స్కే తగలలేదు, వాడికి ఏం తగిలిద్ది ఇంకా?
పక్కన అంతమంది బాడీ గార్డ్స్ ఉన్నారు, లేకపోతే అంతమంది.
అంతమంది ఉన్నారు, వాళ్ళిద్దరికి ఆ ఒక్కరా ఎలా తగిలింది? వెళ్ళి పర్టికులర్గా వాళ్ళ ఆ ఇద్దరికే ఎందుకు తగిలింది?
అవును,
ఏదో స్కామ్ ఉంది ఇందులో.
అంటే మరి వీళ్ళనే ఎందుకు పర్టికులర్గా మీ మీ ఇక్కడ ఉన్న చిన్న చిన్న పిల్లల్ని తీసుకెళ్లాల్సిన అవసరం ఏంటి?
ఇక్కడ లేబర్స్ అడిగే వాళ్ళు ఎవరు లేరు మా తరపు నుంచి. ఆ వైసీపీ వాళ్ళు కూడా మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు కాదు. సో అందుకే మమ్మల్ని బుక్ చేద్దామని చూస్తున్నారు.
కానీ అమ్మ కానీ అమ్మ గెలిపించిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఇది చిన్న పేదరికంలో ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే చిన్న చిన్న మధ్యతరగతి పనులు చేసుకునే వాళ్ళు కానీ, లేకపోతే పేదవాళ్ళు అందరూ జగనన్న జగనన్ననే కదా గెలిపించుకున్నారు. మరి
జగనన్నను గెలిపించామే కానీ ఏం చేశాడు ఇప్పుడు రాష్ట్రానికి? ఇప్పుడు మాకు పనులు కూడా లేవు, ఇసుకాపేశాడు. వీళ్ళు మాకు పనులు చేస్తే కానీ గడవవు ఇక్కడ ఈ గూడెంలో.
అవును అవును
ఎవరికి లేస్తే పనులకి వెళ్ళిపోయేవాళ్ళు వీళ్ళంతా. ఆ చిన్నపిల్లలతో సహా అందరు పనులకి వెళ్తారు ఇక్కడ.
అవును. సో అంటే ఆ పిల్లలైతే ఈ ఈ ఘటన చేస్తుంటారు ఖచ్చితంగా, మీకు వాళ్ళు తెలుసు, రోజు చూస్తూనే ఉంటారు.
చేసుండ్రు, ఖచ్చితంగా చేసుండ్రు, తెలుసు, ఇక్కడే చూస్తాం తెలుసు.
రైట్. ఏమా నీకు తెలుసా ఆ పిల్లలు? మీ మీరేమంటారు, వాళ్ళు నిజంగా అట్లా రాయేసే పరిస్థితి ఉందంటారా?
అలా వేసుకునే వాళ్ళు కాదండి, అలా వేసేవాళ్ళు కాదు ఆ పిల్లలు.
అలా వేసేవాళ్ళు కాదు. మరి ఎందుకమ్మా వాళ్ళనే పర్టికులర్గా ఈ నలుగురినే పట్టుకుని వెళ్ళాల్సిన అవసరం ఏముందంటారు?
ఇక్కడ ఇక్కడ అడిగే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి వాళ్ళు ఏదన్నా పడుంటారులే అని లేబర్ మీద నెట్టేస్తున్నారు. ఆయన కరెంటు తీసి అంత ఓ ఈ పిల్లలేనా ఇల్లు, ఆయన కరెంటు కాడికి వెళ్ళి కరెంటు తీసి రాళ్ళు వేసే అంత వాళ్ళు కాదు వాళ్ళు.
అవును అవును.
మామూలుగా ఆడుకు ఆడుకుంటే పిల్లల మీద అంత నింద ఎత్తే వాళ్ళకి ఎట్టుంటుంది?
ఇప్పుడు అంటే వార్తలో బయటకు వస్తున్న అంశం ఏంటంటే మూడు వందల యాభై రూపాయలు ఇస్తా అన్నారు, ఓ బాటిల్ క్వార్టర్ బాటిల్ ఏదో ఇస్తా అన్నారు, మందు ఇచ్చారు కానీ నాకు డబ్బులు ఇవ్వలేదు, అందుకని నేను రాయేసా అని చెప్పి ఆయన అతను ఒప్పుకున్నట్టుగా మా బయటకు కొంత
మందు తా అసలు సిగరెట్ ఆ పిల్లలు సిగరెట్లు తాగేవాళ్ళు తాగేవాళ్ళు కూడా కాదు వాళ్ళు. తిన్ పని కానించి రావటం, పని చేస్తు తినటం ఏమీ లేవు వాళ్ళకి.
ఎలాంటి వ్యసనాలు లేవు వాళ్ళకి, చిన్నపిల్లలు అందులోను.
చిన్నపిల్లలు వాళ్ళు. వాళ్ళు పదా పద్నాలుగు సంవత్సరాల పిల్లలు కరెంటు తీసి ఆయనకి రాళ్ళు వేసేంత వయసు కాదు వాళ్ళది.
ఇప్పుడు సతీష్ అంటే కొద్దిగా పెద్దవాడు అంటున్నారమ్మా, ఆయన అతను ఎంత వయసు ఉంటుంది
అబ్బాయి పెద్దోడు కాదండి, ఆ అబ్బాయి కాళ్ళ మీద పెరిగాడే కానీ అంత అబ్బాయి కాదు ఆ అబ్బాయి.
అతను కూడా చిన్నపిల్లవాడు అయితే ఎంత వయసు ఉండొచ్చు సతీష్కి సుమారుగా?
ఆ అబ్బాయి చిన్నపిల్లాడు. ఆ అబ్బాయికి ప పదిహేను సంవత్సరాలు ఆ అబ్బాయికి.
పదిహేను సంవత్సరాలు ఉంటాయి. చదువుకున్నాడేమన్నా? చదువుకోవాలా, రోజువారీ పనులు చేసుకుంటా.
చదువుకోవాలి చిన్నప్పటి నుంచి మామూలుగా పనులకే. మేము ఇవాళ వెళ్తేనే మాకు కడుపు నిండిద్ది.
అవును,
అలాంటి వాళ్ళని పట్టుకొని మా పిల్లలు ఏ చేశారు అని వేరే వాళ్ళు చేసి పిల్లల మీదకి నెట్టారే కానీ మా వాళ్ళు అంత అది చేసి అంత వాళ్ళు కాదు కాదు కాదు.
ఆ పిల్లలు చేసేవాళ్ళు అయితే కాదు ఖచ్చితంగా. వడ్డెర కాలనీకి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ పిల్లలు చిన్న పిల్లలు, రోజువారీ పనులు ఎవరికి వాళ్ళు పనులు చేసుకోవాలి, పని చేస్తే కానీ పూట గడవదు. అలాంటి నేపథ్యం ఉన్న పిల్లలు అలా రాష్ట్ర ముఖ్యమంత్రిని, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద రాయి దాడి చేసేంత పరిస్థితి ఎందుకు ఉంటుంది అని అంటున్నారు. తమ్ముడు మీ మీకు తెలుసు, మీరు తెల్లారు లేస్తే సతీష్ కానీ లేకపోతే అతనితో పాటు తీసుకెళ్ళిన పిల్లలు కానీ తెలుసు. నిజంగా చెప్పండి, చెప్పు చెప్పు వదిలేసి చెప్పండి.
Just well sir, I'm talking about you sir. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆలోచించుకోండి. మేము పొద్దున లేస్తే కూటికి మీ గురించి ఎన్నో విధంగా ఆలోచిస్తాం.
అవును.
దాని గురించి ఆలోచించుకొని మీరు చెప్పండి, ఒక్కటే నిమిషం ఆలోచించుకోండి. మేము మా లాంటి వాళ్ళు కానీ ఎవరైనా సరే అలాంటి చేయటం అనేది చాలా మేము చెయ్యం కూడా. అది చేసారు, అది కూడా ఒక్క రాయి ఇద్దరికి తగిలింది అంటే అది మీరు నమ్ముతారా?
అవును అవును, ఒక రాయి ఇద్దరికి తగిలి అంత అంత ఇద్దరికి ఒకేసారి ఒక రాయి తగిలి.
మీరు నమ్ముతారా? జస్ట్ ఏ వైల్ సార్, నా మాట మీరు వినండి.
అవును, అంటే కొంత అనుమానంగా ఉన్నప్పటికీ ఒక రాయి అంటున్నారు.
ఇద్దరికి తగిలిందంటే మీరు విన మీరు ఆలోచిస్తారు
అసలు ఆ రాయి కూడా ఇంతవరకు కనపడలా, కానీ దాన్ని ఒక టైల్స్ రాయి టైల్స్ రాయి ముక్క అంటున్నారు, tiles రాయి ముక్క.
సార్. నేను ఆలోచి just a while sir, listen to my listen to my voice sir, listen to my voice.
చెప్పండి.
ఒక్క రాయి ఇద్దరికి తగిలిందంటే మీరు వింటారా?
మరి చెప్తున్నారు కదా ఇప్పుడు ఆ వెల్లంపల్లి గారు అక్కడ ఆల్రెడీ కట్టు కట్టుకుని ఉన్నారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అయితే ఇక్కడ దెబ్బ తగిలిందని చెప్పి చెప్పారు. కళ్ళకు కనపడుతుంది కదా ఇద్దరికి తగిలిందని చెప్తున్నారు. అది ఒక రాయా లేకపోతే ఇద్దరు ఇసిరారా, ఈ రెండు రాళ్ళ? ఇంకా తేల్చాలి, తేల్చాల్సిన అవసరం ఉంది.
చాలా కదా. వాడి ఇదివరకు వాడు ఉంటారు ఉంటారు చూడండి సార్, మామూలుగా వేమ వేమన అట్లాంటిది ఇట్లా చేస్తున్నారేమో కానీ మాకైతే మాత్రం ఇట్లాంటి మేము కూటికి బతికేటోళ్ళం, ఐదేళ్లతో అన్నం తినేటోళ్ళం, మట్టి మట్టి బిసికి బతికేటోళ్ళం మేము. మాకు ఇలాంటి అలవాట్లు లేవు, చేసేది లేదు, చేసి ఉండడు నాకు అస్సలు కూడా.
సో సతీష్ అయితే అలా చేసి ఉండడు, అతనితో పాటు ఉన్న పిల్లలు కూడా చిన్నపిల్లలే.
నా మా వాళ్ళు మాత్రం అలాంటి పనులు చెయ్యరు. నీవు ఒక్కసారి క్యాట్ బాల్తో కొట్టాడు అన్న నమ్మకం అయితే మీకు వచ్చింది అన్న డౌట్ వచ్చిందంటే ఒకటి ఆలోచించండి. ఒక్కటి నీకు నాకు కొట్టండి, నాకు ఒక్కడికి తగిలితే నా పక్కన వాడికి తగిలిద్దా?
అవును, తగిలే అవకాశం లేదు.
లేదుగా.
ఎంత గట్టిగా తగిలినా కూడా అంటే నీకు తగిలేపటికి ఆ రాయి వేగం తగ్గుద్ది, మళ్ళీ పక్కకి వెళ్ళేపటికి కొంత వేగం తగ్గుద్ది.
అసలు వేగంతో పాటు కాదు, అసలు నా వేగం నుంచే ఆయన దగ్గరికి వెళ్ళదు వెళ్ళదు అంతే.
మీకు తగిలి కింద పడి కింద పడిపోవాలి, తగిలి మీకు తగిలి కింద పడిపోవాలి.
నాకు తగిలి కింద పడిపోద్ది, పక్కన వెళ్ళిపో, ఎట్ట వెళ్ళిద్ది అది, ఎట్లా వెళ్ళిద్ది చెప్పండి.
అవును.
As a press your
SIT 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 ఆఫీసులో ఉన్న వాళ్ళు పోలీసులు కానీ లేకపోతే దానికి సంబంధించిన అధికారులు తేలుస్తామంటున్నారు.
sir, ఒక నిమిషం ఆలోచించుకోండి సార్.
కానీ నేనేమంటున్నానంటే సతీష్ అలాంటి మనస్తత్వం కలిగిన వాడా?
లేదు సార్, లేదు సార్, అది ఏంటంటే అలాంటి వాళ్ళు కాదు. మాది ఏంటంటే అంతా కూడా ఏడు వందల యాభై కుటుంబములు ఉన్నాయి ఇక్కడ. మేమంతా ఐకమత్యంగానే ఉంటాం. కానీ మేమైతే మేమైతే మాత్రం మాకు అలాంటి అలవాట్లు లేవు. ఎవరైనా సరే మేము నిజాయితీగా ఉంటాం, నిజాయితీగా మాకు అయితే చేస్తాం.
రైట్ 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 తమ్ముడు సతీష్ నీ వయసు పిల్లోడే, పదిహేను సంవత్సరాలు అంటున్నారు, మీకు తెలుసు అంటే మీరంతా కూడా కలిసి ఆడుకుంటారు కాబట్టి మీకు కొంత అవగాహన ఉంటుంది.
అది
నా ఐదుగురు కుర్రోళ్ళు అన్నారు.
సతీష్ అలాంటి పని చేసి ఉంటాడా?
అసలు వాళ్ళు ఎందుకు అది చేస్తారు అలా? ఐదుగురు కుర్రోళ్ళు ముగ్గురు ఊర్లో లేరు, ఇద్దరు ఇంట్లో పడుకున్న వాళ్ళు. ఇక్కడ కొట్టే వాళ్ళు అయితే ఇక్కడ బిల్డింగ్లు లేవా, ఇక్కడ కొట్టలేరా, లేదా ఇక్కడ కొట్టండి వివేకానంద స్కూల్ దగ్గర ఎందుకు కొడతారు?
అవును అవును అవును
ముందే ఏమైనా కాపలా కడతారండి మా వాళ్ళు?
అవును
పిల్లలు పదిహేను ఏళ్ళు పదహారు ఏళ్ళు కూడా ఉండవు, వాళ్ళు ఎందుకు అక్కడ దాకా వెళ్తారు? మళ్ళీ కాట్ బాల్ అంట, ఒకటి తగిలింది కాక మళ్ళీ ఇద్దరికి తగిలిందంట. అది అలా తగిలిద్ది ఇద్దరికి.
అవును అవును
మామూలుగా పిల్లల్ని సరే వచ్చారు, కానీ ఏది ఏమని తీసుకొచ్చారంట, బాంబిక్స్ తాగారు తీసుకెళ్దామని తీసుకెళ్లారంట. ఏది ఏది పిల్లలు ఏరి సాయంత్రం మళ్ళీ ఇప్పుడు దాకా కూడా రాలే.
అవును
పిల్లలు తల్లులు యాక్సిడెంట్ చేసుకుంటాం, పెట్రోల్ పోసుకొని చేస్తున్నాం అంటున్నారు. ఏం చెప్తారు వాటికి?
అవును.
అది మరి ఇంక ఇప్పుడు ఏం చేయమంటారు? పదిహేను ఏళ్ళకు పదిహేను పదహారు కూడా లేవు.
ఇప్పుడు ఆ రాయి తగిలిన వ్యక్తి కూడా చిన్న చితక వ్యక్తి కాదు, రాష్ట్ర ముఖ్యమంత్రి. అంత అసలు అంత అంత జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత ఉన్న వ్యక్తికి చిన్నపిల్లలు వేసే రాయి తగిలే అవకాశం ఉందా?
అవును,
అది నిజంగా వాళ్ళు అంత కక్ష కట్టి
అసలు వాళ్ళు కాట్ బాల్ ఎందుకు కొడతారండి? అంతసేపు కాట్ బాల్ కొడితే అంత పెద్ద డబ్బా ఎలా తగిలిద్ది? పాలీస్ రాళ్ళు అంటున్నారు. ఇద్దరు ఒకటి తర్వాత ఒకటికి ఇద్దరికి ఎలా తగిలిద్ది?
సార్ రూట్ ఎటు నుంచి వచ్చింది? రూట్ ఒక జస్ట్ వైల్ నా మాట వినండి. రూట్ ఎటు నుంచి వచ్చింది? రూట్ ఎటు నుంచి వచ్చింది? కొట్ ఒక్క నిమిషం.
గూడెం కుర్రోళ్ళు అన్నారు, ఇక్కడ కుర్రోళ్ళు ఎక్కడ ఎలా కొడతారు
రూట్ రూట్ ఎటు నుంచి వచ్చింది? రూట్ ఎటు నుంచి వచ్చింది? కొట్టాలంటే నా మా మా కేటగిరీ వాళ్ళు ఇక్కడే కొట్టాలా, అక్కడే కొట్టాలనే అవకాశం ఏమైనా ఉందా?
అవును అవును, అంత దూరం వెంబడించి కొట్టాల్సిన అవసరం లేదు.
లేదు కదా, లేదు కదా.
సో ఇదైతే కొంత అనుమానంగానే ఉందంటారు. ఎందుకని అంటే మీకు మీకు సంబంధించిన ఇంత చిన్న మీరంతా కూడా రోజువారీ పనులు చేసుకునే వాళ్ళు.
అంటే ఇక్కడ ఎవడు ఏం చేయలే కాదండి, ఇక్కడ ఎవడు ఏం చేయలేరు, గూడెం బ్యాచ్ ఏం చేయలేరు, తల్లిదండ్రులు ఏం చేయలేరు అని వాళ్ళకి అర్థమైపోయి ఇలా చేస్తున్నారు. ఇంకేం మనం ఏం చెప్పేది ఏమి ఉండదు ఇంకండి.
సో ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులు కూడా ఎవరైనా రాలేదమ్మా మీ దగ్గరకు వచ్చి ఏం జరుగుతుంది ఏంటి మేము ఉన్నాం మీకు అండగా మేము ఉంటాం అని చెప్పడం కానీ ఇలాంటివి ఏం లేవా?
ఇంకాడ ఇప్పుడు ఎవరు రాలా మరి, తల్లిదండ్రులు ఏం పాపం ఎండకే నా ఇంకేం జరగలే మరి, వస్తారో రారో కూడా చెప్పలేము. తల్లిదండ్రులు
మీ మీరేంటి మీరేం అడుగుతారమ్మా? మీరేం న్యాయం చేయండి అనే పరిస్థితి ఉంటే ఏమని న్యాయం చేయమని అడుగుతారు చెప్పండి.
న్యాయం ఏమొద్దు, మా పిల్లల్ని మాకు పంపించేయండి చాలు.
సో వాళ్ళైతే చేసి ఉండరు, ఆ నేరం చేసి ఉండరు, నేరం ఖచ్చితంగా చేయరు వాళ్ళు.
వాళ్ళైతే చేసి ఉండరండి. ఎందుకు చేస్తారు? అంతమంది బాడీ గార్డ్స్ అంతమంది ఉన్నప్పుడు వాళ్ళకి తగలకుండా జగన్కి డైరెక్ట్గా వెళ్ళి ఎలా తగులుద్ది?
అవును, మళ్ళీ అది అది మళ్ళీ మళ్ళీ వెల్లంపల్లి గారికి వెళ్ళి ఆయనకి తగిలి ఆయన కన్నే పోయినట్టుగా.
మళ్ళీ ఇంకొకరికి ఎలా తగులుద్ది? ఒకే రాయి, అంత దెబ్బ.
సో ఇదంతా ఏమంటు మీరేమనుకుంటున్నారు సామాన్యులుగా? మీరేమనుకుంటున్నారు? ఇది నిజం అనుకుంటున్నారా అబద్ధం అనుకుంటున్నారా?
మాకు పూర్ పీపుల్ మీద ఏదో ఒకటి వేసేయాలి కాబట్టి వేసేసారు. మేమైతే ఏం చేయలేం, అడగలేరు.
అంటే వీళ్ళు వీళ్ళు గట్టిగా అడగలేరు, వీళ్ళు వెనకమాల ఎవరు నిలబడరు అనేవి.
సో అందుకని.
సో ఇది జరుగుతున్న పరిణామాలు. అయితే నిన్న జరిగినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి మీద దాడి ఘటన ఏ రాయితో ఎలాగైతే కొట్టారో, ఎవరైతే కొట్టారని ఆరోపింపబడుతున్నారు ఇక్కడ ఉన్నటువంటి సతీష్ కానీ అతనితో పాటు మరో ముగ్గురు చిన్నారులు కానీ, వాళ్ళు అలాంటి నేపథ్యం ఉన్న పిల్లలు కాదు, రోజువారీ పనులు చేసుకోవాలి, మేమంతా కూడా ఇక్కడ పూట గడవాలి అంటే ఖచ్చితంగా మేము పని చేసుకుని తీరాలి, ఈ రోజుల్లో అసలు మాకు పని కూడా దొరకట్లేదు, అలాంటి పరిస్థితే ఉంది ఈ ప్రభుత్వంలో అని కూడా వాళ్ళంతా వాపోతున్నారు. దీనికి తోడు తమ పిల్లల్ని తీసుకెళ్ళి ఈ రోజున వాళ్ళ మీద ఒక నేరారోపణ చేయడం కూడా ఇది సమంజసం కాదని, వాళ్ళు ఈ నేరాన్ని ఎట్టి పరిస్థితుల్లో చేసి ఉండరు అని చెప్పి వాళ్ళంతా కూడా నిర్దోషులుగా బయటకు వస్తారనే ఆశాభావం అయితే ఇక్కడ వడ్డెర కాలనీ సంబంధించినటువంటి స్థానికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.